దళితుణ్ణి నిట్టనిలువుగా ముంచిన SR కన్స్ట్రక్షన్స్. దళితుని భూమిలో 100 అడుగుల మట్టిని తవ్వి 6 వే జాతీయ రహదారికి వాడుకొని గుంతలుగా వదిలేసిన వైనం. సేద్యానికి పనికి రాకుండా పోయిన వ్యవసాయ భూమి, ఆ భూమిని చూసి కంటతడి పెట్టుకున్న రైతు. మీరైనా న్యాయం చేయాలని మీడియా ముందు గగ్గోలు పెట్టుకున్నారు.
సింగనమల మండల పరిధిలోని పెద్ద జలలాపురం గ్రామానికి చెందిన దళితుడు దాసన్నగారి చంద్రశేఖర్కు సంబంధించిన భూమి జూలకల్లు గ్రామ పొలం సర్వే నంబర్ 375/1 విస్తీర్ణం దాదాపుగా 4 ఎకరాల భూమి ఉందని, ఉన్న భూమిలో SR కన్స్ట్రక్షన్స్ వారు అనంతపురం అమరావతి 6 వే రోడ్డు పనులు చేయిస్తున్నందుకు రోడ్డుకు అవసరమైన మట్టిని తీసుకుని చదును చేస్తామని ఒప్పందం చేసుకుని భూమిలో 100 అడుగుల లోతు వరకు మట్టిని తవ్వుకుని రోడ్డుకు ఉపయోగించుకుని చదును చేయకుండా గుంతలు రాళ్లు అట్లే వదిలేయడంతో వ్యవసాయానికి పనికి రాకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివారం పి జలాలపురం గ్రామానికి చెందిన దాసన్నగారి చంద్రశేఖర్ మీడియా సమావేశంలో మాట్లాడారు. నేను కన్స్ట్రక్షన్ వారితో మట్టి తోలుకొని చదును చేయమని ఒప్పందం చేసుకున్నామని, మట్టి మాత్రమే తోలుకొని 100 అడుగుల లోతు గుంతలు పెట్టి మట్టిలో వచ్చిన రాళ్లను గుట్టలుగా పేర్చి చదును చేయకుండా వదిలేశారని, చదును చేయమని అడిగితే అదుగో ఇదుగో రేపు మాపు అంటూ గత 6 నెలల నుంచి కాలయాపన చేస్తున్నారని, గుంతలు పూడ్చుకోవాలంటే 30 లక్షల వరకు ఖర్చు అవుతుందని, నేను ఎక్కడి నుంచి తీసుకురావాలంటూ వ్యవసాయ భూమిని నిరుపయోగంగా చేస్తారని నేను అనుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్న భూమిలో గుంతలు పెడితే నేనే విధంగా బతకాలంటూ గుంతలు ఏ విధంగా పూడ్చుకోవాలని SR కన్స్ట్రక్షన్ వారు నన్ను నిలువున ముంచి మోసం చేశారని బోర్న విలపించారు. నాకు ఆరోగ్యం సరిగ్గా లేదని పక్షపాతంతో బాధపడుతున్నానంటూ ఇలాంటి పరిస్థితుల్లో నేను ఏ విధంగా బతకాలని SR కన్స్ట్రక్షన్ నా భూమిని చదును చేయకపోతే మరణమే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బాధల్లో నాకేమైనా అయితే SR కన్స్ట్రక్షన్స్ they బాధ్యత అన్నారు.
నా పేరు ఓబులేసు, మా అన్న పేరు దాసన్న గారు చంద్రశేఖర్. ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్ వాళ్ళు 370 సర్వే నెంబర్లో 1వ లీటర్లో 390 సెంట్లు మా అన్నకు భూమి ఉంది. దాంట్లో వచ్చేసి గుంతలు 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 పెట్టి దాంట్లో మట్టి తోలడం జరిగింది. దాన్ని లెవెల్ చేపిస్తామని చెప్పినారు. దాన్ని లెవెల్ చేయించుకోకుండా 9 ఏళ్ళ నుంచి ఈ పొద్దు రేపు, ఈ పొద్దు రేపు అని చెప్పడం జరుగుతుంది. తిరిగి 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 సాలైంది. మాకు పూట పూట గడవడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మేము దళిత బిడ్డలం కాబట్టిగా మమ్మల్ని అసలు పట్టించుకోవడమే లేదు. మేము పంట పెట్టాలంటే ఇప్పుడు కనీసం 30-40 లక్షలు పెట్టి మేము చేపించుకోవాలా, అంత స్తోమత మాకు లేదు. కాబట్టి మా అన్నకు తగిన బాధ్యత తీసుకొని మీరు చర్యలు తీసుకొని న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము.
పేరు చంద్రశేఖర్, నాది పెద్ద జలాలపురం గ్రామము, జులాకాల పంచాయతీకి చెందిన పొలము. మా పొలమునందు 375/1 లెటరు. మా పొలమునందు SR కన్స్ట్రక్షన్ వాళ్ళు మట్టి తోలడం జరిగింది గతంలో. ఇప్పుడు 9 నెలల కింద, 9 నెలలు అవుతుంది తోలి. మళ్ళీ తోలుకోమని నాది మా మట్టి లెవెల్ చేపిస్తామని చెప్పడం జరిగింది. ఆ మట్టి లెవెల్ చేపించడం కూడా లేదు.
నేను వాళ్ళు పదే పదే అడుగుతుంటే ఈ ఈ నెల 10 రోజులు వస్తాను, 15 రోజులు వస్తాను, ఇట్లా అడుగుతానే చెప్తానే ఉండారు. కాకపోతే ఇప్పుడు నాకు ఆ భూమిలో పంట పెట్టుకునే దానికి కూడా అనుకూలంగా లేదు. 100 అడుగులు లోతు తీసినారు. 100 అడుగులు లోతు తీసి కూడా దానికి ఉపయోగం లేదు. భూమి సదును చేయలే, అట్లే ఇడిచిపెట్టిపోయినారు. నేను సదును చేయమని అడుగుతుంటే దినాము ఈరోజు రేపు ఈరోజు రేపు అని చెప్పడం జరుగుతుంది. నేను ఆ పని మొదలు చేయాలంటే కనుక 30-40 లక్షలు కావాలా. నాకు ఎటువంటి వ్యవసాయం చేసుకునే దానికి ఆధారం కూడా లేదు. ఉండే పొలంలో గుంతలు పెట్టడం జరిగింది. 100 అడుగుల లోతులో గుంతలు పెట్టడం జరిగింది. దానికి ఏ విధంగా న్యాయం చేస్తారని SR కన్స్ట్రక్షన్లో అడుగుతున్నాను. ఈ లెవెల్ చేపించకపోతే నాకు ఆత్మహత్య శరణ్యం అన్నట్లు నాకు వ్యవసాయం చేసుకునేదానికి అనుకూలంగా చేయమని కోరుతున్నాను.